Hi, welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు అయితే ఇవన్నీ మా చెట్టుకు పూసిన పూలండి. మల్లెపూలు చాలా అంటే చాలా బాగుంటాయి. మొగ్గ కూడా చాలా లావుగా బాగుంటుందన్నమాట. అందుకోసం అని చెప్పి మా పాపకు pula Jada వేద్దాము అనుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా పూలు ఉన్నాయి కదా, ఈ పూలతోటి నాకు ఆల్రెడీ నెట్ జడ ఎలా అల్లడమో తెలుసు. సో మల్లెపూలతో కూడా ఒకసారి అల్లి చూపిద్దాము అనుకుంటున్నాను అనమాట. ఇది మా పాపకి రెడీమేడ్లో నేను తీసుకున్న జడ. దీనికి సరిపోను ఒకసారి నెట్టెడ్ pula Jada ఎలా వేయాలి అనేది అయితే చూపించాలి అనుకుంటున్నాను. దానికోసం అయితే మనకి ఎంత లెంత్ కావాలో అంత వరకు దారం అయితే తీసుకోవాలన్నమాట. అంత తీసుకొని కట్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. సూదితో పూలు ఎక్కించుకుంటాం కదా, కొంచెం అటువైపు ఇటువైపు కొంచెం ప్లేస్ ఉంచుకొని జడకి సరిపోయేంత వరకు మాత్రం మల్లెపూలు గుచ్చుకోవాలి. అన్నీ కూడా ఒకే సైడ్ గుచ్చుకోవాలన్నమాట. మల్లెపూలు వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చేసుకోవాలి. ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత మీకు 3 లైన్లు సరిపోతాయా, 5 లైన్లు సరిపోతాయా అనేది మీ జుట్టు యొక్క లావును బట్టి ఉంటుందన్నమాట. సో ఇదైతే చిన్నదే కదా, నాకైతే 3 లైన్లు సరిపోతాయి. యాక్చువల్గా అయితే 3 లైన్లు కూడా ఎక్కువ అవుతాయి, కానీ మీకు చూపించడం కోసం అని చెప్పి నేను 3 లైన్లు చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా 1 by 1 పూలు అనేవి ఎక్కించుకోవాలన్నమాట. ఈ యొక్క నెట్టడి జడకి పూలు కూడా ఎక్కువేం పట్టవండి, మన జడ ఉన్నదాన్ని బట్టి పూలు అనేవి పడతాయి అన్నమాట. సో నాకైతే తక్కువ పూలే పట్టాయి. సో ఇప్పుడు నా దగ్గర నేను కింద ఎన్నైతే పూలు తొడాలు తీసి పెట్టుకున్నానో, ఆ కాడలు తీసి పెట్టుకున్నాను కదా, ఆ పూలు అయితే నాకు సరిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మూడు వరుసలు అనేవి ఈ విధంగా పేర్చుకోవాలి. కొంతమంది దీనికోసం అయితే ట్రిక్ ఏంటంటే, మనము ఏదైనా ఒక పీట కానీ దేనికైనా కానీ 3 థ్రెడ్స్ అనేవి గట్టిగా స్ట్రాంగ్గా లాగి పట్టి కట్టుకున్నామంటే ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత సో ఒక పువ్వుకి పువ్వుకి మధ్య గ్యాప్ ఉంచుకొని ఇంకొక థ్రెడ్ తీసుకొని థ్రెడ్ అనేది దానికి కట్టేసుకోవాలన్నమాట ఫస్ట్ అయితే. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ దానికి ఏదైతే ఉందో దానికి ముడి వేసుకోవాలన్నమాట, పువ్వు అనేది జారిపోకుండా. సో పువ్వు అనేది జారిపోకుండా ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత మనం పూలు అనేవి ఎక్కించుకోవాలన్నమాట. సో నేను ఆల్రెడీ ముడి వేసాను. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మనం పూలు అనేవి ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు చేసుకోవాలి. సో అది నేను మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను ముడి అనేది వేసుకుంటున్నాను అనమాట. ఒక ఫస్ట్ దానికి ముడి వేసుకోవాలి. ముడి అనేది వేసుకున్న తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం. ఇలా నెట్టెడ్ జడలు మనం చాలా అమౌంట్ పెట్టి కొనుక్కుంటాం కదా, సో అలా కొనుక్కోకుండా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. కానీ మల్లెపూలతో అయితే అంత పర్ఫెక్ట్గా రాదండి. మీ దగ్గర కనుక నందివర్ధన పూలు ఉంటే నందివర్ధన పూలు మొగ్గలు ఉండాలన్నమాట. ఆ మొగ్గలతో అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపిస్తుంది ఏంటంటే ప్రాసెస్ ఇలా ఉంటుంది, ఏ పూలతో అయినా ప్రాసెస్ మాత్రం ఇలాగే ఉంటుంది. ఒకవేళ మీరు మల్లెపూలతో చేసుకోవాలి అనుకుంటే మల్లెపూలు ఈరోజు విచ్చే మల్లెపూలు కాకుండా రేపు సాయంత్రానికి కోసే మల్లెపూలు ఏవైతే ఉంటాయో అవి ఈరోజు కోసుకొని ఈ విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అవి మొగ్గలు మొగ్గలుగానే ఉంటాయన్నమాట.
అండ్ చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి కదా, ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ విధంగా చేశాను అనమాట. ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు ఫస్ట్ టైం చేసే, నాకైతే ఐడియా ఉంది కాబట్టి నేను ఏ సపోర్ట్ లేకుండా చేస్తున్నాను. మీకు ఐడియా లేకపోతే చెక్కకు మాత్రం ఒక 3 సూదులు, సూదులు కానీ లేకపోతే ఏదైనా సువ్వలు కానీ పెట్టుకొని దానికి థ్రెడ్ కట్టేసుకొని చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇంత శ్రమ పడాల్సిన అవసరం ఉండదన్నమాట. నాకు అవన్నీ ఏమి అవైలబుల్ లేవు ప్రజెంట్. నేను ఊరికే జస్ట్ మీకు చూపిద్దామని చెప్పి ప్రాసెస్ మీకు అర్థమైతే చాలు. అది ఎన్ని పూలైనా ఎన్ని అయినా మీరు వేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. అండ్ ఈజీ అనమాట, చాలా ఈజీ. అండ్ పూలు కూడా చాలా తక్కువ పడతాయి అనమాట దీనికి. సో ఈ విధంగా ముడేసుకున్నాం అనమాట. ముడేసుకొని మనకు ఎంత థ్రెడ్ అయితే కావాలో అంతవరకు థ్రెడ్ అనేది తీసేసుకోవాలి. థ్రెడ్ తీసేసుకున్న తర్వాత మరలా ఇందాక మనం ఎలా అయితే సూది పెట్టి పూలు గుచ్చుతున్నామో అలా విధంగా సూది అనేది దారం అనేది ఎక్కించుకోవాలన్నమాట. సో ఆ విధంగా ఎక్కించుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ ఉంటుంది, అది కూడా చెప్తాను. మీలో ఎంతమందికి ఈ యొక్క మల్లెపూలతో పూల జడలు వేసుకోవడం ఇష్టం అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. సో థ్రెడ్ అనేది ఎక్కించేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక పువ్వుని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇవి ఎలా తీసుకోవాలి అంటే ఒకటి ఒక సైడ్, ఇంకొకటి ఇంకో సైడ్ అనమాట. నేను చూపిస్తాను చూడండి. కానీ సపోర్ట్ ఉంటే మాత్రం చాలా బాగా వస్తాయి అనమాట. నేను ఒక్కదాన్నే ఊరికే కూర్చొని చేశాను ఇదంతా కూడాను. సో దానికి ఇప్పుడు ఒకదానికి ట్రయాంగిల్ షేప్లో తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒకటి తీసుకొని ఇంకొక పువ్వు ఏం చేయాలంటే దాని కింద నుండి సూది తీసేయమంటే మనం ఒక మెలక టైప్లో ఫామ్ అవుతుందన్నమాట. సో సూది అనేది ఒక పువ్వు గుచ్చిన తర్వాత సూది దాని కింద నుండి తీయాలన్నమాట. అదిగోండి ఇప్పుడు పూల థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్కి కింద నుండి తీయాలి. చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా కింద నుండి తీసామంటే లాక్ పడిపోతుంది అనమాట. ఇంకా పువ్వు అనేది ఎక్కడికి కదలకుండా ఉంటుందన్నమాట. సో అదిగోండి కింద నుండి తీయాలి. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు పువ్వు ఎట్లా అయితే వచ్చిందో దాని తర్వాత కింద నుండి మనం తీయాలి. అదిగోండి లాక్ పడిపోతుంది అట్లయితే. సో నెక్స్ట్ పువ్వు ఇక్కడ నుండి ఎక్కిచ్చేసేసుకొని దానికి కింద నుండి ఇలా థ్రెడ్ తీసేయాలి. అదిగో అలా. సో ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా నెక్స్ట్ పువ్వు కూడా అలాగే వేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది దాని కింద నుండి తీసామంటే మనకి లాక్ పడిపోతుంది. డైరెక్ట్గా తీస్తే లాక్ పడదనమాట. సో ఈ విధంగా గుచ్చేసుకొని ఆ మల్లెపువ్వు కాడ కింద నుండి థ్రెడ్ తీయాలన్నమాట. సో అప్పుడు బాగా ఈజీగా వస్తుంది అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ ఉంటుంది. సో మనకి ట్రయాంగిల్ షేప్ వచ్చింది చూసారా, అలా ట్రయాంగిల్ షేప్ అనేది రావాలన్నమాట. అలా ట్రయాంగిల్ షేప్ వస్తే పువ్వు అనేది ఎక్కడికి కదలకుండా ఉంటుంది. ఇంకా మొగ్గలు అయితే బాగా మొగ్గగా ఉంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. నా దగ్గర ప్రజెంట్ అయితే ఈ ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పి ఇలా చూపిస్తున్నాను. నందివర్ధన పూలు అయితే చాలా బాగుంటాయి. లేదంటే ఈ పూలు ఈరోజు విచ్చే పూలు కాకుండా నెక్స్ట్ డేకి విచ్చే పూలు ఏ అయితే ఉంటాయో ఆ మొగ్గలు కోసుకుంటే మనకి క్లియర్గా చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ప్రాసెస్ అనేది సేమ్ లాస్ట్ వరకు తీసుకొని రావాలన్నమాట. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కించుకుంటూ ఉన్నాను. మీరు కూడా అదే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇంకా సేమ్ ఒక పువ్వు అటు సైడు ఒక పువ్వు ఇటు సైడు నెట్ లాగా వస్తుంది అనమాట. మనకి ఎన్ని వరుసలైనా కానీ ఆ విధంగా మన యొక్క జడ ఎంత లావు ఉంటుందో అంత లావు బట్టి మనకి ఎన్ని పడతాయి అనేది మనకు అర్థమవుతుంది అనమాట. దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పూలన్నీ కూడా ఆ విధంగా అయితే అల్లేసుకోవాలి. మీకు క్లారిటీ వచ్చింది కదా ఎలా అల్లుతున్నాను అనేది. ఒక పువ్వు అటు సైడు ఒక పువ్వు ఇటు సైడ్ అంతే అనమాట. ఇంకా చాలా అంటే చాలా ఈజీ అనమాట ఇవి. ఈ విధంగా చేస్తే మనకి చాలా అంటే అమౌంట్ ఆదా అవుతుందని అనుకోవచ్చు. మనకి లాజిక్ తెలిస్తే చాలండి, లాజిక్ తెలిస్తే చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. కానీ మొగ్గలు మాత్రం మరీ మరీ చెప్తున్నాను, రెండో రోజు విచ్చే మొగ్గలు అయితేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు ఏదైనా ఫంక్షన్స్కి పార్టీ వేర్స్కి ఇలాంటివి వేసుకోవాలంటే మాత్రం మొగ్గలు అనేవి 2 రోజుల ముందు అయితేనే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఊరికే మేకింగ్ ప్రాసెస్ ఇలా ఉంటుందని చూపించడానికి మాత్రమే చేస్తున్నాను. సో ఫైనల్గా ఈ చివరి దాకా వచ్చిన తర్వాత ముడి అనేది వేసేసుకోవాలన్నమాట. ఆ విధంగా ముడి వేసుకుంటే పువ్వు అనేది జారిపోకుండా ఉంటుంది. కొంచెం పెద్ద ముడి అనేది వేసుకోవాలి. ఒక 5-6 ముళ్ళు అనేది పీట ముడులాగా వేసేసుకోవాలన్నమాట. సో నేను చూపిస్తున్నాను కదా, అలా 5-6 ముళ్ళు అనేది పువ్వు జారిపోకుండా ఉండేట్లు 5-6 ముళ్ళు అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా ముళ్ళు అనేవి వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముడేసుకుంటే పువ్వు అనేది ఇంకా అంటే బయటకు విడిపడిపోకుండా ఉంటుంది అనమాట. స్ట్రాంగ్గా అలాగే ఉండిపోతుంది. సో ఒకటైతే అయిపోయింది. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇందాక ఏ విధంగా అయితే మనం చేసామో ఒక థ్రెడ్ అనేది కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకున్న తర్వాత సేమ్ ఒక కట్టేసుకొని మనకి ఎంత దారం అయితే కావాలో అంత దారం వరకు తెంపుకొని దానికి సూదెక్కిచ్చేసుకొని పువ్వు అనేది ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు సేమ్ అనమాట. ఇందాక ప్రాసెస్ ఎలా చేసామో సేమ్ అదే అనమాట. సేమ్ ప్రాసెస్ చేయాలి. ఇలా కదలకుండా ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే మాత్రం ఒక చెక్కకు తీసుకొని దానికి ఒక 3 సెల్లు కొట్టుకొని అటువైపు 3 సెల్లు ఇటువైపు 3 సెల్లు కొట్టుకొని వాటికి ఈ థ్రెడ్ ఈ మల్లెపూలు ఎక్కించిన థ్రెడ్స్తో బాగా బిర్రుగా కట్టేసుకుంటే చాలా ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. ఆ ప్రాసెస్ అంతా నా దగ్గర లేదు కాబట్టి నేను ఇవన్నీ చూపించలేకపోతున్నాను అంతే. సేమ్ ప్రాసెస్ ఇందాక మనం ఎలా అయితే తీసామో థ్రెడ్ కింద నుండి అదే విధంగా తీసుకుంటూ మొత్తం అంతా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క లాజిక్ అనమాట. ఈ చిన్న లాజిక్ తెలిస్తే చాలు, మనకి ఇంకేం అవసరం లేదు. చూస్తున్నారు కదా పువ్వులు ఎలా వస్తున్నాయి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ పాటికి నెట్ థ్రెడ్కి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఈ విధంగా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇలాగే సెకండ్ స్టెప్ కూడా మొత్తం అంతా చేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా చేసేసుకొని తర్వాత దానికి కూడా సేమ్ యాస్టీస్ మనం మూడు ఎలా అయితే వేసుకున్నామో అంతే మూడు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇందాకలాగే సేమ్ అంతా మొత్తం ప్రాసెస్ అనమాట. రెండు వైపులా కూడా ముట్టేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి మూడేసుకోవాలన్నమాట. ఇందాక ఏ విధంగా అయితే మనం మూడేసేసుకున్నామో ఆ విధంగా మూడు అనేది వేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా, నెట్ జడ అనమాట ఇది. ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా 3 టైమ్స్ మనకి ఎంత స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా నాకైతే 2 స్టెప్స్ సరిపోతుంది నేను చూపించిన జడ వరకు అయితే. సో ఆ స్టెప్స్ అనేవి ఈ విధంగా వేసుకోవాలి. మీరు 5 కావాలన్నా 5 వేసుకోవచ్చు, మన జడ ఎంత లావు ఉంటుందో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. సో నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే నేను పూలన్నీ ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మీకు నా పూలు విచ్చిపోతున్నాయి అనమాట. ఆల్రెడీ 7 అయింది టైము. సో విచ్చిపోతున్నాయి కాబట్టి క్లియర్గా మీకు ఒకవేళ అర్థం కావట్లేదేమో, కానీ ప్రాసెస్ అయితే దేనికైనా ఇదే అనమాట. అటువైపు 3 థ్రెడ్స్, ఇటువైపు 3 థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ యాస్టీజ్ 3 వేసేసుకొని ఇంకా కట్ చేసేసుకోవచ్చు, మనకు అవసరం ఉండదు కాబట్టి. సో చూస్తున్నారు కదా, జడ అనేది ఎక్కడ విడిపడిపోకుండా ఉంది. నేను మొత్తం పైకి తీసి కూడా చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి అనమాట. సేమ్ యాస్టీజ్ ఇంక ఇదే ప్రాసెస్ అనమాట దేనికైనా కానీ. మీరు ఏ పూలతో చేయాలనుకున్నా కానీ ఇదే ప్రాసెస్ అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే చేంజెస్ ఏమీ ఉండవు. ఇట్లా మొగ్గలు మాత్రం కొంచెం రెండో రోజు విచ్చే మొగ్గలు అయితే చాలా అంటే చాలా అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా నేను మామూలుగా మీకు చూపించాను. తర్వాత థ్రెడ్స్ అనేవి కట్ చేసేసుకోవాలన్నమాట. సో అవి మనం మన జడకి కట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టు అటువైపు ఇటువైపు ఒక మీ జడ పొడుగును బట్టి 3 కానీ 5 కానీ దారాలు అనేవి నేను చూపించాను కదా, అలా మధ్యలో ఒకటి అటువైపు ఇటువైపు కట్టేసుకోవాలన్నమాట. అవి జడకి కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మా పాపకి నేను వేసిన pula Jada చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా pula Jada అయితే వేసాను, కానీ ఆ పూల జడని ఎన్ని తిప్పులు తిప్పిందో అనమాట. సో అది ఎలా చేశాను అనేది అయితే చూపిస్తాను. దీనికోసం నేనైతే మా చెట్టుకు పూసిన పూలు ఉన్నాయన్నమాట. హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను. మల్లెపూలు, కట్టిన మల్లెపూలే అండి ఇవి, గన్నేరు పూలు అంటారు కదా, అవి వచ్చేసి మనకి మొత్తం గుచ్చి పెట్టుకున్నాను. నా దగ్గర ఒక 4-5 గులాబీ పూలు, పిన్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. మనకి ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ కూడాను. వేణీళ్ళేమో ఆల్రెడీ నా దగ్గర ప్లాస్టిక్ ఉన్నాయి, అవి వాడదాం అనుకున్నాను. సో మా పాప జడ చాలా చిన్నగా ఉంటుందన్నమాట. సో దానికి హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. First of all hair extension అనేది యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చేస్తాం. మీరైతే ఎంత బిర్రుగా వస్తే అంత బిర్రుగా వేసుకోవాలి. నాకైతే మా పాప బాగా కదిలి చేస్తుంది అనమాట, బిర్రుగా రానివ్వలేదు. కానీ ఎంత బిర్రుగా వస్తే అంత బిర్రుగా వేసుకోవాలన్నమాట హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది. అప్పుడే చాలా బాగుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది, ప్లస్ చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ విధంగా హెయిర్ ఎక్స్టెన్షన్తో మా పాపకి జడ అయితే పెద్దగా వేసేసాను అనమాట. ఈ విధంగా హెయిర్ ఎక్స్టెన్షన్ లేకుండా మొత్తం మీ హెయిరే ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. మా పాప చిన్న పిల్లక అని చెప్పి నేను హెయిర్ ఎక్స్టెన్షన్తో ఈ విధంగా ఎక్స్టెన్షన్ అయితే చేసేసాను అనమాట. ఈ విధంగా హెయిర్ అంతా ఎక్స్టెన్షన్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది కింద పెట్టేసుకోవాలి. సో నేను కూడా ఒక రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేశాను. రబ్బర్ బ్యాండ్ పెట్టేసి వదిలేసిన తర్వాత ఎంత బిర్రుగా అయితే అంత బిర్రుగా వేసుకోవాలండి. అప్పుడే హెయిర్ అనేది మనం పెట్టిన పూలు అనేవి జారిపోకుండా ఉంటాయి. మా పాప అయితే చాలా కదిలి చేసింది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం బాగా దగ్గరకు లాగేసి వాటికి పిన్స్ అయితే పెట్టేశాను, టిక్ టాక్స్ పెట్టేశాను అనమాట. టిక్ టాక్స్ అంతా పెట్టేసిన తర్వాత నేను మామూలుగా ఫస్ట్ పూలతో స్టార్ట్ చేసి మామూలుగా పూలతో పిన్స్ పెట్టేసుకొని జడ మొత్తం అల్లేయాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా అల్లేస్తున్నాను.
ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకుంటూ అల్లాలన్నమాట. అండ్ చాలా బిర్రుగా అల్లాలి, లేకపోతే ఊడిపోతాయి అన్నమాట. అందులో చిన్నపిల్లలకు వేసేవైతే చాలా బిర్రుగా అల్లాలి, ఎందుకంటే వాళ్ళు అసలు ఉంచుకోరు కదా, పక్కకి అటువైపు ఇటువైపు తిప్పేస్తూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి మీ దగ్గర పూలు కూడా చాలా ఎక్కువ పడతాయి. నాకైతే ఆ ఫ్లవర్స్ సరిపోలేదు యాక్చువల్గా అయితే. సో సరిపోయినంత వరకు పెడదాంలే అని చెప్పేసి పెట్టేసాను అనమాట. ఈ విధంగా పెట్టేసిన తర్వాత నేను ఆల్రెడీ గన్నేరు పూలను గుచ్చి పెట్టుకున్నాను కదా, అవి కూడా మనం ఒక రౌండ్ లాగా పెట్టేసుకొని ఆ రౌండ్కి పిన్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టేసుకున్నాను. దీనికి అటాచ్డ్గా నేను వచ్చేసి ఒక వేణి పెట్టాను, ప్లాస్టిక్ వేణి అనమాట అది. సో ఆ వేణి ఎంత బిర్రుగా ఉంటే అంత బిర్రుగా వేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది, నేను ఎప్పుడే చెప్తున్నాను. సో ఈ విధంగా వేసేసిన తర్వాత దానికి నేను వచ్చేసి చాలా పిన్స్ పట్టాయి నాకు. అండ్ ఇంకోటి వచ్చేసి ప్లాస్టిక్ వేణి ఒకటి కూడా పెట్టాను అనమాట. నా దగ్గర ఇంకా కనకాంబరాలు కానీ లేకుంటే గులాబీలు కానీ ఎక్కువ లేవు, అవి ఉంటే వాటితో అయితే చాలా బాగా వచ్చేదన్నమాట. కానీ అవి లేవు కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్ అనిపించలేదు. అట్లాగే గన్నేరు పూలు 2 స్టెప్స్గా తీసుకొని పెట్టాను అనమాట. అవన్నీ గుచ్చాను, అందుకే అంత గుత్తగా బాగున్నాయి అనమాట చూడడానికి. కాకపోతే ఎక్కువసేపు అనేవి అవి ఉండవు అనమాట. పిన్స్ అనేవి చాలా ఎక్కువ పట్టాయి, చాలా ఎక్కువ పడతాయి పిల్లలు కాబట్టి చాలా అంటే చాలా కష్టం అనమాట వేపించుకోవడం. ఇంకా మా పాప పర్లేదు కూర్చుంది నాకు. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా చేసిన తర్వాత నేను మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. ఆ గ్యాప్ దగ్గర గులాబీ పూలతో కవర్ చేసేద్దాం అనుకున్నాను అనమాట. సో గులాబీ పూలతో కవర్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా గులాబీ పూలతో కవర్ చేశాను. కానీ గులాబీ పూలు 4-5 రోజులు అనమాట అవి, అందుకే నిలవలేదు నాకు. జస్ట్ ఒక 10 మినిట్స్ కూడా లేవు, మొత్తం రెక్కలు అనేవి రాలిపోయాయి అనమాట. సో మా పాపకైతే ఈ విధంగా వేసేసాను. ఇంకా జడ ప్రాసెస్ అయితే ఇదే అనమాట, ఇంకేం లేదు. ఈ విధంగా వేసేసి రెడీ అయితే చేసేసాను అనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఎప్పుడైనా పూల జడలు వేశారా, ఒకవేళ వేయాలి అనుకుంటున్నారా అనేది అయితే నా కామెంట్లో చెప్పండి. పూల జడలు వేస్తే పిల్లలు చాలా బాగుంటారు అనమాట. ఆడపిల్లలు చాలా ముద్దుగా అంటే ముద్దుగా ఉంటారు. ఇవి కొన్ని నేనైతే గులాబీ పూలు అయితే నాకు నిలవలేదనమాట, అవి కొన్ని నిలవట్లేదు అసలు. అవి నేను సూత్తో కుడుతున్నా కానీ రేఖలన్నీ ఊడిపోతున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి సరే ఉంటుందో లేదో చూద్దామని చెక్ చేశాను అనమాట. చెక్ చేస్తే మాత్రం ఫస్ట్ అయితే ఒకటి నిలబడింది కదా అని మిగిలిన కూడా ట్రై చేద్దామని చెప్పి అయితే ట్రై చేశాను అనమాట. చూడండి, నా దగ్గర 5-6 పూలు మాత్రమే ఉన్నాయి. 5-6 పూలు మధ్య మధ్యలో అక్కడ వచ్చి అక్కడ ఒకటి పెట్టేద్దామని చెప్పి పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడా పెట్టేసుకోవాలి. కొంచెం చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ కదిలిస్తూ ఉంటారు, మనమే అడ్జస్ట్ అవ్వాలి. పెద్ద పిల్లలు అయితే కామ్గా కూర్చుంటారు. మా పాప అయితే రెడీ చేసినంతసేపు కామ్గానే కూర్చుందనమాట. కొంతసేపటి గులాబీ పూలు పెట్టే దగ్గర నుండి గొడవ చేసింది, లెగిసిపోతాను వెళ్ళిపోతానని. అయినా కానీ నేనైతే అట్లాగే పట్టువాడిని విక్రమార్కుల్లాగా ఉంచేసి పెట్టేశాను అనమాట. ఫైనల్గా ఈ విధంగా పెట్టాను. పైన గన్నేరు అయితే అసలు నాకు ఎన్ని పువ్వులు పెట్టినా ఆగలేదు, పిన్స్ పెట్టినా కానీ. సో ఈ విధంగా పిన్స్ అన్నీ పెట్టేసి కూడా నేను ఆర్గనైజ్ అయితే చేసేసాను అనమాట. ఫైనల్లీ లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. నేను చాలా పిన్స్ అనేవి నాకు పట్టాయి. పాపం చాలా ఓపికగా కూడా ఉందన్నమాట మా పాప. ఇలా రెడీ అవ్వడం అంటే తనకు కూడా ఇష్టం, అందుకే నాకు కూడా ఇష్టం అనమాట రెడీ చేయడం. సో ఈ విధంగా అయితే నేను మా పాపను రెడీ చేసేసాను. ఆ పూలు అయితే ఎక్కువసేపు నిలవలేదు. ఒకవేళ పూలు మీకు నిలవలేదు అంటే మల్లెపూలు చాలా ఎక్కువ పెట్టేసుకొని బిర్రుగా చుట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా లుక్ అయితే ఇదనమాట మా పాపది. ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. నేను ఇంకొకటి వచ్చేసి మీకు చూపిస్తాను. మల్లెపూలు ఓన్లీ మల్లెపూలు మాత్రమేనమాట. గులాబీ పూలు అన్నీ తీసేసి ఓన్లీ మల్లెపూలు మాత్రమే ఉంచాను తర్వాత, ఎందుకంటే గులాబీ పూలు రాలిపోయి మధ్య మధ్యలో హెయిర్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను అవి తీసేసాను ఒక్కో దగ్గర. సో ఇలా ఉంది ఫైనల్ లుక్. గులాబీ పూలు పెట్టిన తర్వాత red colour white colour combination చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాత మొత్తం అన్ని పూలన్నీ కూడా ఉడబీకేసింది. రెడ్ అదే గులాబీ పూలు మొత్తం పాడైపోయాయి అనమాట. పాడైపోయేసరికి తర్వాత మళ్ళీ పెట్టేసి మళ్ళీ అడ్జస్ట్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. Thank you.